Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. అగ్రరాజ్యం అమెరికాలో ఆర్థిక సంక్షోభం ముంచుకొస్తోందా? వచ్చే 6 నెలల్లో లేదంటే ఏడాదిలో అమెరికా పూర్తిగా దివాళా అంచు నిలబడబోతోందా అంటే అవునని అంటున్నాడు ఎలన్ మస్క్. ప్రపంచ కుబేరుడు ఎలన్ మస్క్ వర్సెస్ ట్రంప్గా వివాదం బాగా ముదురుతున్నటువంటి నేపథ్యంలో సంచలన వ్యాఖ్యలు చేశాడు ఎలన్ మస్క్. ఎందుకు జరిగింది ఏంటి? గత ఎన్నికల్లో ట్రంప్ విజయం కోసం ఎంతగా కష్టపడ్డాడో, ఎలా ఫండింగ్ చేశాడో ఎలన్ మస్క్ అనేది అందరికీ తెలిసినటువంటి విషయమే. ఈ నేపథ్యంలో గతంలో ఉన్నటువంటి సంబంధ బాంధవ్యాలు, అలాగే గవర్నమెంట్కి సంబంధించినటువంటి డిపార్ట్మెంట్స్లో కీలకంగా ఎలన్ మస్క్ కూడా ఒక రోల్ అనేది ట్రంప్ ఇవ్వడం, ఇవన్నీ చూసాం. గత కొద్ది కాలంగా ట్రంప్ తీసుకున్నటువంటి నిర్ణయాలు వీటి మీద బహిరంగంగానే తన విమర్శ చేస్తూ వస్తున్నారు. సో ఈ విమర్శల నేపథ్యంలో దానికి బదులుగా ఘాటుగానే కౌంటర్ ఇస్తున్నాడు ట్రంప్. ఈ ఇద్దరి మధ్యలో జరుగుతున్నటువంటి ఈ యుద్ధంలో దాదాపుగా ఆర్థికంగా అంటే డబ్బులున్న వాళ్ళకి వచ్చినా పోయినా పెద్ద సంబంధం లేదన్నట్టుగా 150 బిలియన్లు దాదాపుగా కోల్పోయింది ఎలన్ మస్క్ కంపెనీ అనేది చెప్తున్నారు. ఇక ఎలన్ మస్క్ చేస్తున్నటువంటి వ్యాఖ్యలతో ట్రంప్ తీసుకున్న నిర్ణయాలు, అలాగే జరుపుతున్నటువంటి చర్చలు, చేస్తున్నటువంటి ప్రయత్నాలు, వీటన్నిటిలో కూడా అమెరికాకి ఎటువంటి లబ్ధి చేకూరడం లేదు అనేటువంటి ఒక పాయింట్ని రేస్ చేస్తూ ఆర్థిక సంక్షోభంలోకి వెళ్ళిపోతోంది, ఇలాగే కుదిరితే కష్టం, ఇలాగే జరుగుతుంటే ఇక కష్టం అని చెప్పి కూడా ఆయన చెప్పడం జరిగింది. దీంతో కోపం తెచ్చుకున్నటువంటి donald trump ఏదైతే ప్రభుత్వంతో ఒప్పందాలు ఉన్నాయో, ఎలన్ మస్క్కి సంబంధించినటువంటి స్పేస్ ఎక్స్ కంపెనీతోటి ప్రభుత్వానికి ఉన్నటువంటి ఒప్పందాలు ఉన్నాయో వాటన్నిటినీ కూడా రద్దు చేస్తాం, ఆ రద్దు చేయడంతో మాకు బడ్జెట్ అనేది మిగులుతుంది అంటూ ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు ఇటీవల కాలంలో జర్మనీ ప్రధానితో కలిసి మాట్లాడిన తర్వాత, అలాగే చైనా ప్రధానితో కలిసి మాట్లాడిన తర్వాత చేసినటువంటి వ్యాఖ్యలు, అలాగే తన సోషల్ మీడియా అకౌంట్స్లో కూడా పోస్ట్ చేసినటువంటి సందర్భాలు, వీటన్నిటినీ కూడా మీరు ఏం చేసుకుంటారో చేసుకోండి అంటూ ఘాటుగానే బదిలిస్తున్నాడు ఎలన్ మస్క్ కూడా. ఇదే నేపథ్యంలో ప్రభుత్వానికి పూర్తి స్థాయిలో తన మద్దతుని ఉపసంహరించుకుంటున్నట్టుగా ఎలన్ మస్క్ చెప్పడం అనేది చాలా సంచలనం అవుతోంది. అలాగే మూడో పార్టీ, ఇప్పటివరకు అక్కడ ఉన్నటువంటి రెండు పార్టీలు రిపబ్లికన్స్ అండ్ డెమోక్రాట్స్ ఏవైతే ఉన్నాయో, ఇది కాకుండా అమెరికాలో మూడవ పార్టీ పెట్టేటువంటి సమయం ఆసన్నమయ్యిందా అంటూ కూడా ఆయన సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. సో దీంతో అమెరికాలో రాజకీయ పరిస్థితులు కూడా చాలా బాగా వేడెక్కుతున్నాయి. పరోక్షంగా తాను రాజకీయాల్లోకి రావాలి అనుకుంటున్నట్టుగా ఎలన్ మస్క్ చెప్పడం అనేది ప్రస్తుతం సంచలనం అవుతుంది. స్పేస్ ఎక్స్ కావచ్చు, అలాగే ఇతరత్ర ఉన్నటువంటి సోషల్ మీడియా అకౌంట్స్ కావచ్చు, సోషల్ మీడియా కంపెనీస్ కావచ్చు, వీటన్నిటికీ సంబంధించి ఆంక్షలు కూడా ప్రభుత్వం విధించేటువంటి అవకాశం ఉంది. అలాగే స్పేస్ ఎక్స్ తోటి ఉన్నటువంటి ఒప్పందాలని రద్దు చేసుకునే అవకాశం ఉంది అనేది ఎలన్ మస్క్కి ఒక షాకింగ్గానే చెప్పుకోవడం జరుగుతుంది. సో మొత్తానికి దీంట్లో ఉన్నటువంటి ఈ వివాదంలో Elon Musk versus Donald Trump మరి ఎక్కడికి చేరుతుంది? నిజంగానే ఎలన్ మస్క్ అంటున్నట్టుగా అమెరికాలో మూడో పార్టీ రాబోతోందా?
అలాగే రాజకీయాల్లోకి ఎలన్ మస్క్ ఎంట్రీ ఉండబోతోందా అనేది ప్రస్తుతం సందిగ్ధంగా ఉంది. ఏదేమైనప్పటికీ ఆర్థిక పరంగా అమెరికా అంతంత మాత్రమే అనేది ప్రపంచానికి పూర్తి స్థాయిలో తెలిసొచ్చేలా చేశారు ఎలన్ మస్క్ తన వ్యాఖ్యల ద్వారా. అలాగే ఇప్పటివరకు ఎంత అప్పు చేసింది, ఏం చేస్తోంది, అలాగే ఆడంబరాలకు సంబంధించి లేదంటే భద్రతకు సంబంధించి ప్రభుత్వం ఎంత భారీగా విచ్చలవిడిగా ఖర్చు పెడుతోంది, వాటన్నిటికి సంబంధించినటువంటి విషయాలు, ముఖ్యంగా ట్రంప్ తీసుకున్నటువంటి నిర్ణయాలు, సుంకాలు విధించడం, భారతదేశంతో సహా అన్ని దేశాల మీద భారీగా సుంకాలు విధిస్తూ ఆయన తీసుకున్నటువంటి ఈ నిర్ణయాలు ఈ సంవత్సరం ఆర్థిక సంవత్సరం రెండో భాగంలోనే ఆర్థిక మాంద్యానికి కారణమవుతాయంటూ ఎలన్ మస్క్ చేసిన వ్యాఖ్యల మీదే ప్రస్తుతం ప్రభుత్వం కూడా గుర్రుగా ఉన్నట్టుగా తెలుస్తోంది. ఇక స్టాక్ మార్కెట్ వివరాలు ఇవన్నీ చూసుకున్నట్లయితే మస్క్కి సంబంధించి దాదాపుగా టెస్లా షేర్లు 14% పతనమైపోయాయి. దాదాపు $150 బిలియన్ మార్కెట్ విలువను కూడా కోల్పోయాయి. అలాగే ఎలన్ మస్క్ని హెచ్చరించడం, మీరు వ్యాపారాలు చేసుకునేటట్టయితే కనుక ఎక్కడా పెట్టడానికి వీల్లేదు, ఫ్యాక్టరీలు పెట్టినా ఏం చేసినా, అంటే భారతదేశంలో టెస్లా కంపెనీ ఇక్కడ స్థాపించబోతున్నారు, ఇక్కడ ఫ్యాక్టరీ పెట్టబోతున్నారు కార్ల తయారీకి అని చెప్పి ఎలన్ మస్క్ చెప్పడం, అలాగే ఆయన తండ్రి ఎరోల్ మస్క్ కూడా దాన్ని కన్ఫర్మ్ చేయడం. దీనికి సంబంధించి భారతదేశంలో జరుగుతున్నటువంటి ప్రచారం పక్కన పెట్టేస్తే, అంటే కేవలం ఇక్కడ తయారు చేసినటువంటి కార్లను ఇక్కడ 2 షోరూమ్లు మాత్రమే పెట్టుకొని వాళ్ళు వ్యాపారం మాత్రమే చేసుకుంటారు, కానీ ఇక్కడ మ్యానుఫ్యాక్చరింగ్ పెట్టడానికి వాళ్ళకి ఇంట్రెస్ట్ లేదు అంటూ కేంద్ర మంత్రులు కొంతమంది చేసినటువంటి వ్యాఖ్యల నేపథ్యంలో ఆయన తండ్రి చేసినటువంటి వ్యాఖ్యలు, ఎలోన్ మస్క్ తండ్రి ఎరోల్ మస్క్ చేసినటువంటి వ్యాఖ్యలు, భారతదేశంలో ఖచ్చితంగా కంపెనీ పెట్టబోతున్నాము అని చెప్పి. సో ఇది ట్రంప్ ఆగ్రహానికి కారణమవుతోంది ఇది కూడా. ఎందుకంటే గతంలో చూసాం, యాపిల్ కంపెనీని తమ మ్యానుఫ్యాక్చరింగ్ హబ్ని ఇండియాలో పెట్టడానికి వీల్లేదు, మీరు ఇక్కడ మాత్రమే చేయాలి, ఇక్కడ మాత్రమే తయారు చేయాలి యాపిల్ ఫోన్లన్నీ కూడా అని చెప్పి హెచ్చరించారు. బట్ యాపిల్ కంపెనీ దానికి ససేమీరా అంది, భారతదేశంలో ఖచ్చితంగా మేము యూనిట్ నెలకొల్పుతామని చెప్పి వాళ్ళు చెప్పారు. ఇప్పుడు ఎలన్ మస్క్ వంతు వచ్చింది, టెస్లా కంపెనీని కూడా భారతదేశంలో స్టార్ట్ చేయడానికి ఆయన ప్రయత్నాలు చేసుకుంటే అది కూడా ట్రంప్ ఆగ్రహానికి కారణమైంది అంటున్నారు. సో మొత్తానికి వీళ్ళిద్దరి మధ్యలో జరుగుతున్నటువంటి ఈ బహిరంగ యుద్ధం మరి ఎప్పుడు ముగుస్తుంది? లేదు నిజంగానే ఇందాక అనుకున్నట్టుగా ఎలన్ మస్క్ మూడో పార్టీ రావడానికి కారణం అవుతారా? నిజంగానే అమెరికా ఆర్థిక మాంద్యంలో కూరుకుపోతుందా? చూడాల్సిందే. మీరేమనుకుంటున్నారు Elon Musk versus Donald Trump ఇష్యూలో? మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.